నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మంటూ పిలచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి. పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ. కలలన్నీ కన్నుల కరిగే వేళ, ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ, తల్లివి నీవై పాపను నేనే నీ వడిలోనే నిద్దురపోవగా ఈ జన్మకు ఆవరము చాలదా. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు.